బాగా బతకాలి పాట. బతకటమంటే తెలియాలి, బాగా తెలిసి బతకాలి. మనసుగా నువ్వు బతకాలి, మమతగా నువ్వు బతకాలి. బతకటమంటే తెలియాలి, బాగా తెలిసి బతకాలి. నవ్వులతో నువ్వు విరియాలి, నలుగురి నవ్వు కావాలి. తీసుకోవటం ఒకటే కాదు, ఇవ్వటం మదిని ఇంకాలి. నవ్వులతో నువ్వు విరియాలి, నలుగురి నవ్వు కావాలి. తీసుకోవటం ఒకటే కాదు, ఇవ్వటం మదిని ఇంకాలి. బతకటమంటే తెలియాలి, బాగా తెలిసి బతకాలి. పని చేస్తూ నువ్వు సాగాలి, పనిలో దేవుని చూడాలి. కళ ఏదో ఒకటుండాలి, కళకళలాడుతూ మురియాలి. పని చేస్తూ నువ్వు సాగాలి, పనిలో దేవుని చూడాలి. కళ ఏదో ఒకటుండాలి, కళకళలాడుతూ మురియాలి. బతకటమంటే తెలియాలి, బాగా తెలిసి బతకాలి. మానవతకు ఒక ఆభరణంగా మెరవాలి, నువ్వు మెరవాలి. రవిచంద్రుల ప్రభ గగనంగా వెలగాలి, నువ్వు వెలగాలి. మానవతకు ఒక ఆభరణంగా మెరవాలి, నువ్వు మెరవాలి. రవిచంద్రుల ప్రభ గగనంగా వెలగాలి, నువ్వు వెలగాలి. బతకటమంటే తెలియాలి, బాగా తెలిసి బతకాలి. నీకోసం నువ్వు జీవిస్తూ కలిసి మెలిసి బతకాలి. దేశం కోసం రావాలి, దేశం నువ్వే కావాలి. నీకోసం నువ్వు జీవిస్తూ కలిసి మెలిసి బతకాలి. దేశం కోసం రావాలి, దేశం నువ్వే కావాలి. బతకటమంటే తెలియాలి, బాగా తెలిసి బతకాలి. మనసుగా నువ్వు బతకాలి, మమతగా నువ్వు బతకాలి. బతకటమంటే తెలియాలి, బాగా తెలిసి బతకాలి. బతకటమంటే తెలియాలి, బాగా తెలిసి బతకాలి.